ప్రకాశించుచున్నది కానీ బా చీకటి దాన్ని గ్రహింపకున్నది.
చీకటి దాన్ని గ్రహింపకుండెను.
ఇందాక నేను అసలే క్యాటరాక్ట్ ఆపరేషన్ అయింది, గుడ్డి దీపం పెట్టారు ఇక్కడ, నాకు కనపట్లేదు, ఎక్కడికి ఇక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నాను. అంతలోకి ఈ బాబు అది వేసి వెలిగించాడు, అబ్బా వెలుతురు వచ్చింది. ఈ రెండు ఆపేసాను అనుకోండి ఏమవుతుంది? చీకటి ఆల్వేస్ ఉంటుంది. ఆ చీకటి అంధకారమైన ఈ లోకంలో బా వెలుగు జ్యోతిగా ఆయన యేసుప్రభు వారి ఈ లోకంలోకి ఆయన మానవ రూపంలో వచ్చాడు. ఎందుకు? అంధకారంలో ఉన్న వారందరినీ వెలిగించుట కొరకే. అందుకే ఇప్పుడు ఇక్కడ చీకటి ఆల్రెడీ ఉంది, లైట్ వేసిన వెంటనే చీకటిని అధిగమించేసింది. సో యేసుప్రభు వారు ఎందుకు వచ్చాడు అంటే సమస్తము ఆయన మూలంగా కలిగాను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో ఏముందట? జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
మనుషులకు వెలుగై ఉండెను.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను.
ఆ వెలుగు చీకటి చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను.
సో ఆ వెలుగును గురించి సాక్ష్యం ఇవ్వడానికి యోహాను బాప్తిస్మం ఇచ్చి యోహాను ఈయనకంటే ముందు ఆరు నెలల ముందు ఆయన జన్మించి ఉన్నాడు. సో యేసు ప్రభువారు మరి హిస్టారికల్ గాడ్ అంటే ప్రవచనాత్మకమైన దేవుడు. యేసు ప్రభువారిని గురించి దాదాపు మూడు వందల సార్లు మనం బైబిల్లో చూడగలం. ఆయన గురించి ప్రవచించారు, అనేక మంది ప్రవక్తలు ప్రవచించారు. సో ఆయన ప్రవచనాత్మకమైన దేవుడు, హిస్టారికల్ గాడ్, ఆయన ప్రొఫెటికల్ గాడ్, ఆయన ప్రొఫెసీ ఆయన గురించి అవన్నీ నెరవేరి ఇప్పుడు ఆయన ఈ లోకాన్ని వెలిగించుట కొరకే వెలుగు జ్యోతిగా ఈ లోకంలోకి ఆయన వచ్చాడు. సో కనుక ఆయన ఆయన గురించి మరి ఆది మొదటి వచనంలోనే ఉంది, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యందు ఉండెను, సమస్తం ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా.
ఆది యందు ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు.
సో సమస్తము ఆయన మూలంగా కలిగిందట. He is the creator God, number one. రెండోది, he is a compassionate God, అంటే ఆయన కనికరం చూపించిన దేవుడు. యేసుప్రభు వారు చివరి మరి ఆయన మరి ఆయన ప్రసంగాల్లో, గొప్ప ప్రసంగాల్లో మరి నాలుగో ప్రసంగం అప్పర్ రూమ్ డిస్క్లోజర్ అని ఉంటుంది అంటాడు. అంటే మేడగదిలో యేసుప్రభు వారు ప్రత్యేకంగా ఈ శిష్యుల్ని మేడగదిలోకి తీసుకెళ్ళి యోహాను సువార్త పదమూడో అధ్యాయం, పద్నాలుగో అధ్యాయం, పదిహేనో అధ్యాయం, పదహారో అధ్యాయం, ఈ నాలుగు మరి మేడగదిలోని యేసుప్రభు వారి ప్రసంగాల్లో శ్రేష్టమైన ప్రత్యేకమైన ప్రసంగాల్లో ఆయన మరి వెళ్ళిపోతుంటే వీళ్ళందరూ అనాథులుగా అలా మరి ఇదేంటిది, మా అన్ని మా భార్యల్ని మా పనులు అన్నీ విడిచిపెట్టేసి నీ వెంట వెళ్ళిపో వస్తే నువ్వేంటి వెళ్ళిపోతాను అంటున్నావు? అప్పుడు పేతురే మళ్ళీ ప్రశ్నిస్తాడు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయా బాబు అంటే నేను నేను వెళ్ళే చోటుకి నువ్వు రాలేవు అని చెప్తాడు. నేను రాలేనా, అయితే ఎందుకు నేను నిన్ను వెంబడించడం అని ప్రశ్నిస్తాడు. అవన్నీ యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో మనం చదువుకోవచ్చు. ఆయన సో కనికరం చూపించిన దేవుడు. పదమూడో అధ్యాయం యోహాను సువార్త మొదటి వచనం, తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడి వచ్చినని యేసు పస్కా పండుగ ముందే ఎరిగిన వాడే లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను.
తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ గడియ వచ్చినని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను.
ఆయన ప్రేమించిన దేవుడు, ఆయన కనికరం చూపించిన దేవుడు. సో యేసు ప్రభు వారిని గురించి మనం ఒక్క మాటలో చెప్పాలి అంటే మనం ఐదు సీలు చూడ చూస్తామన్నాం. మొదటి సి ఏంటండి? Is a creator God, ఆయన సృష్టికర్త అయిన దేవుడు. రెండోది ఆయన is a compassionate, అంటే ఆయన కనికరం, ఏం కనికరం చూపాడో, ఆయన వెళ్ళిపోతున్నప్పుడు ఏం చేశాడో అవన్నీ మీకు పదమూడో అధ్యాయంలో మీరు చూస్తే దాని గురించి పదమూడో అధ్యాయంలోనే చివరిలో మరి పౌ పేతురు ఏ రీతిగా ఆయన్ని ప్రశ్నిస్తాడో రెండుసార్లు పేతురు పద్నాలుగో అధ్యాయం ఐదో వచనంలో థామస్ డౌటింగ్ తో తోమా ఏ రీతిగా ప్రశ్నిస్తాడో ఈ ప్రశ్నలన్నీ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు హోంవర్క్ మీరు చూడండి. అది రెండో సి. మూడో C, Jesus Christ is crucified Christ. యేసు ప్రభువారు సిలువ వేయబడిన క్రీస్తు. ఆయన రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, రోమా ఐదు ఎనిమిది.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచు
దేవుడు మన ఎడల బాయ్ దేవాది దేవుడు ఆయన యొక్క ప్రేమను మన ఎడల వెల్లపరుచున్నాడు. ఏంటట?
ఎట్లనగా
ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉంటుండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను.
క్రీస్తు మన
కాబట్టి ఆయన రక్తంలో ఇప్పుడు నీతిమంతులుగా మనం తీర్చబడి ఉగ్రత నుండి మనం తప్పించబడ్డాం. సో కనుక యేసు ప్రభు వారు మానవాళి నిమిత్తమై ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడు అంటే మనల్ని రక్షించుట కొరకే, పరమును చేర్చుకుంట కొరకే ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. అది సిలువ కార్యం జరగకపోతే అసలు అది మన మన ఎడల అది సంపూర్తి కానే కాదు. సో కనుక యేసు ప్రభు వారు మన పాపాల నిమిత్తమై ఆయన బదులుగా సిలువ మరి ఆయన సిలువ ఎక్కవలసి వచ్చింది. ఆయన కార్చిన రక్తం, యేసు రక్తం ప్రతి పాపాన్ని కడిగి పవిత్రపరుస్తుంది. కనుక మనం ఏం చేయాలట? మన పాపంలో మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడు, ఆ వెనకాతలు ఉంది, నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయను. కానీ రెఫరెన్స్ ఏమో తప్పు రాశారు, తర్వాత దాన్ని మళ్ళీ కరెక్ట్ చేయండి. రెఫరెన్స్ అది మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. సో కనుక యేసుప్రభు వారు మరి ఆయన మన నిమిత్తమై ఆయన చనిపోయిన వాడు. సో యేసుప్రభు వారిలో ప్రత్యేకత ప్ర ఏంటి, what are the characteristic, గుణగణాలు ఆయన ఏంటంటే, ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన కనికరం చూపించిన దేవుడు, ఆయన సిలువలో చనిపోయిన దేవుడు. సిలువలో చనిపోయి మళ్ళీ అక్కడ ఉండిపోలేదు, అలా అయితే మనల్ని అరెస్ట్ చేసేస్తారు అందరూ. యేసు ప్రభు వారు ఒక్కడే ఆయన మృత్యుంజయుడే మళ్ళా తిరిగి లేచిన దేవుడు. సో కనుక హీఈస్ కాంకర్డ్ క్రైస్ట్ అంటే ఆయన జ- జయోత్సాహంతో మరణాన్ని గెలిచిన దేవుడు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం చివరిలో ఆయన మరణాన్ని మృంగివేశాడని అక్కడ ఉంటుంది, లేక ఆ, అది దాని గురించి ఉంటుంది అని మత్తయి సువార్త ఇరవై ఎనిమిదిలో తను తానే ప్రత్యక్షపరచుకున్నాడు. అక్కడికి వెళ్ళినప్పుడు నేను కూడా ఆయన సమాధి చూడాలనుకున్నాను, నేనేమో తప్పడిపోయాను. ఇలా ఆ, ఆ, నా వైఫ్ బ్రదరు వాళ్ళు చూశారు, కానీ నాకు అది చూడడానికి దక్కలేదు. నేను సమాధి ఆ ఎంటీ టూంబ్ ఎలా ఉంటుంది చూడడానికి నేను తప్పడిపోయాను ఆ జనాల్లోని. సో కనుక ఇప్పుడు యేసు ప్రభు వారు తను తానే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఆయన మరి తను తాను ఆ, మరి ఆ, ఎక్కడ ఉంది అది వారు ఆ, ఇరవై ఎనిమిది ఆ, ఐదో వచనం, దూత ఆ స్త్రీలను చూచి మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుతున్నారు, నాకు తెలియను, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువును పండుకొనిన స్థలము చూచి.
ఆ, ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు. ఎంటీ టూమ్, అక్కడ మనం వెళ్ళి చూస్తే ఖాళీ అయిన సమాధి అక్కడ ఉంటుంది. సో అది నాలుగోది యేసు ప్రభు వారి యొక్క క్యారెక్టరిస్టిక్స్లో, గుణగణాల్లో He is a creator God, He is a compassionate God. మూడోది
క్రూసిఫైడ్,
క్రూసిఫైడ్ గాడ్, నాలుగోది కాంకర్డ్, ఐదోది చివరిది He is is coming, is returning back, మళ్ళా తిరిగి వస్తానని చెప్పాడు.
కాంకర్డ్.
ప్ర- ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం, ప్రకటన గ్రంథం ఆయనే చెప్తాడు స్వయంగా, ఏడో వచనం ఇరవై రెండు ఏడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములు గైకొనువాడు ధన్యుడు.
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములో ప్రవచన వాక్యములను గైకొనివాడు ధన్యుడు.
అలాగా ఆయన కొరకే ఎదురు చూసే వరకు వారికి, ఆయన కొరకే పరిచర్య లేక సువార్త అందించే వారికి ప్రతి వారికి ఆయన దగ్గర ఏముందట? జీతం ఉంది. అది పన్నెండు వచనంలో ఉంది. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది.
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
సో కనుక యేసు ప్రభు వారు ఆ ఐదంతల మరి ఆయన గుణగణ ఎన్నో ఉన్నాయి, మనం ఒక ఐదు మటుకి ఏరుకుని అవి ధ్యానించాం. సో కనుక యేసు ప్రభు వారు మనకేమై ఉన్నాడు అన్నది ప్రశ్న. సో ఇంకా యేసు ప్రభు వారిని ఎవరైనా అంగీకరించకుండా ఈ శబ్ద తరంగాల గుండా వెళ్తూ యేసు ప్రభు వారు ఎవరో తెలియకపోతే అది ఈ దినాన్నే మరి యేసు ప్రభు వారిని సొంత రక్షకుని కింద అంగీకరిస్తే బా మనం ధన్యులుగా మనల్ని చేసుకుంటాడట. యేసు ప్రభు వారు ఆయన్ని సీమోను బర్యోనా నీవు ధన్యుడు అన్నాడు. మనల్ని కూడా ఆ జాబితాలో, ధన్యతల జాబితాలో ధన్యులకు చేసుకున్నాడు. మనం కూడా ఆ ధన్యతలో ఇతరులు కూడా మరి చేర్పించడానికి మనం పాటుపడాలి. మనం పరిచర్య ధర్మాన్ని వారి గురించి ప్రార్థన చేయాలి. వాళ్ళు తెలియని వారికి యూదా పత్రికలు అంటాడు కదా, అగ్నిలోంచి లాగినట్టు వాళ్ళని లాగేయాలట. బా మనం మనం చేయవలసింది అది. మనల్ని ఆయన ఏం చేస్తాడంటే, ఆయన పార్ట్ మన పార్ట్ ఏంటంటే మన అగ్నిలోంచి లాగినట్టు లాగివేయాలట. అదే యూదా పత్రికలో చివరి ఇరవై మూడు ఇరవై నాలుగుకి వెళ్తే ఆ యేసు ప్రభు వారి యొక్క పార్ట్ అక్కడ ఉంది. ఆయన పార్ట్ ఏంటంటే మనల్ని he want to present us spotless, మనల్ని మరి తొట్టిల్లకుండా మనల్ని కాపాడేటకు ఈ దినాన్ని మనం చూసుకున్నాం. మరి మనల్ని దేవాది దేవుని ఎదుట నిర్దోషులుగా మనల్ని తండ్రి ఎదుట ఆయన కనుపరుస్తాడట. సో అటువంటి గొప్ప ధన్యత మనకుంది. ఆ ధన్యత మనం స్వార్థం కోసం మనం ఉండడం కాదు, మనం కూడా మరి ఒకప్పుడు మనం కూడా ఎవడో మన గురించి సువార్త అందిస్తే, మన గురించి ప్రార్థన చేస్తే మనం రక్షణలోకి వచ్చాము, యేసు ప్రభువారిని సొంత రక్షకుని కింద అంగీకరించాము. సో కనుక మన అకౌంట్లో కూడా కొంతమందిని మరి పరిచర్య యేసు ప్రభువారిని మరి పరిచయం చేస్తూ యేసు ప్రభువారిని మరి లోకి ఆ రాజ్యంలోకి మన ద్వారా మన అకౌంట్లో కూడా కొన్ని ఆత్మల్ని చేర్చాలట. చివరిగా మరి దినకరన్ గారు ఒక విషయం చెప్తుండేవాడు. అప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మా వైజాగ్కి ఫస్ట్ మొట్టమొదటిసారి వచ్చాడు ఆయన. ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్లో రెండు లక్షలు మూడు లక్షల మంది జనాభా. అప్పుడు నేను కూడా వెళ్ళాను. నేను అప్పుడు నేను వెళ్తా ఆయన ఒక కథ చెప్పాడు. యేసు ప్రభువారట ఆయన మనకంటే ముందు వెళ్ళిపోయాడు, ఆయన మన కొరకే స్థలం సిద్ధపరచడానికి వెళ్ళాడట.
మనం ఉండే చోట మరి ఆయన ఉండే చోట మనల్ని కూడా తీసుకెళ్తాడు అని చెప్పి చెప్తూ ఆయన మన కొరకే స్థలం సిద్ధపరచడం అంటే అది ఊరికనే సిద్ధపరచడు, దానికి మనం కొంత పని చేసి చేయాలి అని చెప్తూ ఆయన ఒక ఉదాహరణగా ఒక ఇద్దరు వ్యక్తులు భూమి మీద ఉండేవారట. ఆ ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. ఆయన పరలోకానికి వెళ్ళిన తర్వాత మరి యేసు ప్రభు వారు సింహం సింహాసనం మీద కూర్చుని మరి మొదట ఒక వ్యక్తిని పిలిచాడట. ఆ వ్యక్తి ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు చాలా ధనవంతుడట. మరి మొదట పేద వ్యక్తిని పిలిచాడు. సో ఆ వ్యక్తి చెప్తాడు, ఇదిగో తాళాలు నీ కొరకే నేను నీకు మంచి భవనం వెనకాతల నిర్మించాను, ఆ రెండో సెకండ్ లైన్లో వెళ్ళు నువ్వు, అక్కడ వెళ్తే ఇదిగో తాళాలు తీసుకో చూడంటే ఇక్కడ నుంచి కనబడుతుంది ఎన్ని, అది ఇరవై అంతస్తుల బిల్డింగ్. అప్పుడు ఈయన అనుకుంటాడు, నేను భూమి మీద ఉన్నప్పుడు నాకు నాలుగు కార్లు, నాకు ఎయిర్ కండిషన్ రూములు, ఇరవై మంది పనివాళ్ళు ఉన్నారు, మరి ఆయనకే ఈ పేదోడికి గుడిసెల్లో ఉన్నవాడికి ఇరవై అంతస్తుల భవనం ఇస్తే నాకెక్కడుంది అని ఎతుకుతున్నాడు అట, అక్కడ ఎక్కడ కనపట్లేదు నలభై అంతస్తుల భవనం. అప్పుడు ఆయన టర్న్ వచ్చింది, ఈయన వెళ్ళాడు, తాళం పుచ్చుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు ఈయన కొంచెం గర్వంగా వెళ్ళి, దేవుడు నాకు ఎక్కడెక్కడ కాదులే వేరే వీధిలో ఉండి ఉంటుందని ఇస్తే, అప్పుడు ఇదిగో ఇదిగో ఇక్కడ ఎదురుగుండా ఉంది కదా, దాని తాళం తీసుకుని అందులోకి వెళ్ళి దేవుని మీద కోపం వచ్చేస్తుందట. ఏంటిది మీకు తెలీదా, నేను భూమి మీద ఉన్నప్పుడు నాలుగు కార్లు, ఎయిర్ కండిషన్ రూమ్లు, ఇరవై మంది పనోళ్ళు, ఎంత ధనవంతుడు నేను. అదే నాయన నీకోసం ఇదిగో ఈ గుడిసి ఉంది ఎదురుగుండా, ఆ గుడిసెలో రౌండ్ గుడిసి, ఆ గుడిసెలో నువ్వు వెళ్ళి ఉండు అంటే అప్పుడు దాని వివరణ ఏంటి చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆయన చెప్తాడట, నువ్వు భూమి మీద ఉన్నప్పుడు ఒక ఆత్మని నువ్వు సంపాదిస్తే ఒక ఇటుక వచ్చినట్టు, నువ్వు ఇంకొక ఆత్మను సంపాదిస్తే ఒక ఇసుక బస్తా వచ్చినట్టు, ఒక సిమెంట్ బస్తా వచ్చినట్టు, రాళ్ళు వచ్చినట్టు, అలా ఎన్ని ఎంతమందికి నువ్వు సువార్త ప్రకటించి ఎంతమంది నీ అకౌంట్లో నువ్వు సంపాదిస్తే అంత భవనం నీ కొరకే కట్టి పెడతావు అని ఆయన చెప్పాడట. నువ్వు భూమి మీద ఉన్నప్పుడు ఎప్పుడు పలావు అది నువ్వు ఎప్పుడు తాగడం తందనాలు అంటే ఇయ్యే కానీ నువ్వు అసలు ఒక్క ఆత్మని ఎప్పుడు సంపాదించింది లే. నువ్వు యేసు ప్రభు వారిని అంగీకరించావు, బాగానే ఉంది, తర్వాత నువ్వు ఒక్క ఆత్మను కూడా ఒక్క ఒక్క ఇటుకీ పంపలేదు, ఒక సిమెంట్ బస్తా పంపలేదు, ఒక రాయి పంపలేదు, అందుకే నువ్వేం పంపలేదు కాబట్టి అదిగో నీకు ఆ గుడిసి ఉందని చెప్పాడట. సో అది ఎంత గొప్ప సత్యం అండి. ఆ చిన్నప్పుడే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అప్పుడు నేను టెన్త్ క్లాస్ చదువుతున్నవాడిని, అప్పుడే అనుకున్నాను ఏంటి ఈ కథ ఇంత నిజంగా దానిలో ఎంత అర్థం ఉందో. మనం కూడా మనం మన ఆత్మలు సంపాదిస్తే అది ఊరికనే పోదండి. ఆ సువార్త కొరకే మన పాదాలు వెళ్తుంటే, ప్రభు కొరకే మనం ఆ హింసలు పొందుతుంటే అటువంటి వారు కూడా ధన్యులట. సో కనుక మనం ఎవరితోనే తిట్టించుకుంటే మనకి మన మన పేరులో అక్కడ ఒక ఇటుక వెళ్ళిపోయినట్టే లెక్క. సో కనుక మనం ప్రభుని సొంత రక్షకుని కింద అంగీకరించి మన స్వార్థం కోసం మనం జీవించొద్దు. ఈ లోకంలో కొంతమందిని అగ్నిలోంచి లాగినట్లు లాగుదాం మనం కూడా. బా మన అకౌంట్లో మనం కూడా కొన్ని రాళ్ళని ఇటుకల్ని పంపించి అక్కడ దేవుని దగ్గర మార్కులు కొట్టేద్దాం. దేవాది దేవుడు ఈ మాటలు దీవించు.
ఆమేన్.